ఈరోజు భారత రాజ్యాంగం అనేది ఈ రాష్ట్రంలో ప్రతి రాష్ట్రాల్లో కూడా ఆ ఇండియాలో మనకు కొన్ని హక్కులు కల్పించిందండి రాజ్యాంగం. ఆర్టికల్ నైన్టీన్ ఏ, నేను భారతదేశ పౌరుడిగా నేను నా హక్కుల్ని తెలుసుకొని, రాజ్యాంగంలో హక్కుల్ని తెలుసుకొని నేను ఈరోజు మాట్లాడుతున్నానండి. ఈరోజు నెల్లూరు జిల్లాకి Prime Minister of Andhra Pradesh X Y ఎదురింటి సందు జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నెల్లూరుకి ఈరోజు రావటం జరిగింది. ఎందుకు వచ్చాడంటే జైల్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిందండి కోర్టు అతనికి. ఆయన్ని పరామర్శించడానికి వచ్చినారు. అయితే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏనాడు కానీ ప్రజలను ఉద్దేశించి ప్రజల సమస్యల మీద ఏ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు లేవండి. ఈ రోజు ఆయన నెల్లూరుకు వస్తే ఈ పార్టీ అభిమానులు నాకు తెలిసి వీళ్ళకి ఎక్కడైనా పిచ్చి కుక్కలు ఏమన్నా కరిచిందాయా అనిపిస్తుందండి. సీఎం జిందాబాద్, సీఎం జిందాబాద్ అంటా ఉన్నారంటే ఇంకా ఆయన సీఎంగానే కొనసాగుతున్నట్టుగా ఉందే గాని ఈ జనాలకి ఇంకా ఏమి కొంత కూడా జ్ఞానం లేకుండా పోయిందండి. ఈ రోజు ఆయన నాకు తెలిసినంత వరకు ఈ ఒక్కరోజే కాదు, ఇంకా నాలుగు సార్లు నెల్లూరుకి మన జగన్మోహన్ రెడ్డి గారు వస్తారండి. ఎందుకంటే ఇంకొక నలుగురు నెల్లూరు జిల్లాలో మాజీ మంత్రులైతేనేమి, మాజీ శాసనసభ్యులైతేనే వాళ్ళు కూడా చట్టపరంగానే జైలుకు పోతారు. ఇంకొక నాలుగు సార్లు కూడా వాళ్ళ పరామర్శకు ఆయన వస్తాడని నా ఆలోచన అండి. ఇంకొక చిన్న విషయం చెప్తా ఉన్నా, ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఆయన ఎర్రి పప్ప లాల్ పప్ప చప్పరిస్తాడు, ఆయన అనామకుడు, ఏమీ తెలియదు. అక్కడ ఎలక్షన్ బూత్ లోపల ఈవీఎం బాక్సుల్ని అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు దొంగ ఓట్లు వేసుకుంటా ఉన్నారని తట్టుకోలేక పాపం ఆయన ఆ ఈవీఎం బాక్సులు అంటే ఏ విధంగా సమర్థిస్తున్నాడు చూడండి. పదిహేను రోజుల తర్వాత ఆయన మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారంట. ఇదే విధంగా నువ్వు మొదటి నుంచి సమర్థించటము ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశావు. ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తే ఆయన్ని అరెస్టు చేయకుండా కొద్ది రోజులు సతాయిస్తే దళిత సంఘాలంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తే అప్పుడు అతన్ని అరెస్టు చేస్తే రిమాండ్కు పోయిన తర్వాత ఆయన బయటకు వచ్చినప్పుడు మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, డీజేలు, తర్వాత వచ్చి క్యాబరా డ్యాన్సులు పెట్టి ఆహ్వాన పలికం అంటే ఆయన ఏమైనా స్వతంత్ర సమర యోధుడని నేను క్వశ్చనిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ రోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా ఇవాళకి పద్నాలుగు రోజులు రిమాండ్ అండి. ఇప్పుడు ఆరు రోజులు ఏడు రోజులు అయింది. ఇంకొక ఏడు ఎనిమిది రోజుల్లో ఆయన బయటకు వచ్చినప్పుడు ఆ పార్టీ నాయకులకు నెల్లూరు జిల్లా వాళ్ళకి ఏదో హింట్ ఇచ్చినట్టున్నాడు. ఆయన రిలీజ్ అయ్యే రోజు కూడా ఇక్కడ కూడా మీరు మేళ తాళాలు, బ్యాండ్ మేళాలు, రికార్డు డ్యాన్సులు కూడా పెట్టి ఆయన్ని ఊరేగించాలని కూడా ఏదో ఇచ్చినట్టుండాలండి హింట్. ఇంకొక చిన్న విషయం అండి, ఈ రోజు మీరు ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నారు, ప్రజెంట్ సీఎం చంద్రబాబు నాయుడు గురించి మీరు మాట్లాడుతున్నారే, మీ సలహాలు తీసుకోవాల్సిన అవసరం ఆయనకి లేదండి. నేను ఇవాళ హెచ్చరిస్తున్నాను చంద్రబాబు నాయుడికి, మీరు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారని. నిన్న నువ్వు చూసినావో లేదో, నువ్వు లేకుంటే ఎక్కడన్నా బెంగళూరు ప్యాలెస్ లో నిద్రపోతుండవో ఏమో అయ్యగారు మీరు. ఎందుకంటే మొన్నటికి మొన్న రెండు రోజుల కిందట తిరువూరు ఎమ్మెల్యే అనుకుంటా కొలికపూడి శ్రీనివాసరావు గారు అక్కడ ఆ శాసనసభ్యులు గతంలో దుర్మార్గంగా అక్రమ నిర్మాణాలు చేపడితే ఈయన తట్టుకోలేక ప్రజల యొక్క వాళ్ళ ఆవేదన వాళ్ళు వచ్చి ఈయనకు చెప్పుకుంటే దగ్గరుండేదో ఒకటో రెండో బిల్డింగులు కూల్చివేస్తే ఎమ్మటే చంద్రబాబు నాయుడు గారికి తెలిసి ఆయన్ని పిలవనంపించి చెప్పాడు, ఏదైనా మనం చట్టపరంగా పోవాలా, ఇటువంటి పనులు నెక్స్ట్ ఫ్యూచర్ లో జరగకూడదని చెప్పి అతడు. అదండి చంద్రబాబు నాయుడు విజన్. నువ్వు చూస్తే నీ వాళ్ళకి ఎంకరేజ్ చేస్తావు. గతంలో ఒక మాజీ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఏదో మాట్లాడిన దానికి నీ పార్టీ కార్యకర్తలు నిన్ను ఎంకరేజ్ చేయటం అంటే ఏ విధంగా ఉంటుంది? నీ ప్రభుత్వంలో వాళ్ళకి నన్ను విమర్శిస్తే తట్టుకోలేక పార్టీ కార్యాలయాలు ధ్వంసం చేసినారనే మాటలు అన్నావే, నువ్వు ఆ చంద్రబాబు నాయుడు గురించి హింట్ ఇచ్చేది అని నేను తెలియజేసుకుంటా. ఇంకొక చిన్న విషయం అండి, గతంలో స్వర్గీయ ఎదురి ఎదురింటి సందు రాజశేఖర్ రెడ్డి గారు అకాల మరణం అండి, హెలికాప్టర్ ప్రమాదం అది దురదృష్టవశాత్తు ఆయన చనిపోవటం జరిగింది. చనిపోయినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వందల మంది చనిపోయినారని నువ్వే దాన్ని క్రియేట్ చేసావండి. ఆయన చనిపోతే నీకు లక్షల కోట్ల రూపాయలు దోచిపెట్టాడే, మీ కుటుంబ సభ్యులు ఎవరు చచ్చిపోలేదే. పన్నెండు వందల మంది చనిపోయినారని ఎక్కడెక్కడ హాస్పిటల్లో అనారోగ్యంతో చనిపోయిన వాళ్ళదే లిస్టు తయారు చేసుకుంటివి, రోడ్డు మీద యాక్సిడెంట్లుగా చనిపోయిన వాళ్ళ లిస్టు తయారు చేసుకొని మొత్తం పన్నెండు వందల మందికి ఓదార్పని బయలుదేరినవే. ఇది ఎంత దుర్మార్గం అంటావు నువ్వు? మీ కుటుంబ సభ్యులు ఎవరు చనిపోలేదే. ఇప్పుడు కూడా ఇక నువ్వు కొత్త కొత్త ఎత్తుగడలు వేస్తావు. రెండు రోజులుగా ఛానల్ మీడియాలో చూస్తా ఉన్నా నేను, నీ పార్టీ నాయకులు, నీ కార్యకర్తలుగా పనిచేసిన వాలంటీర్లు వాళ్ళకై వాళ్ళని ప్రజలు చేసి వాళ్ళ చేత రాజీనామాలు చేయించావు. ఈ ప్రభుత్వం వాళ్ళని గాన తీసుకోకపోతే వాళ్ళని అడ్డం పెట్టుకొని మళ్ళీ ఏదో యాత్రలు చేయాలనే ప్లాన్ చేస్తున్నావు సోదరా, అది నీకు తగదు. ఎందుకంటే నీ దుర్మార్గాలు నాకైతే ఇవాళ పది గంటలకి నేను ఛానల్లో చూసిన తర్వాత నీ మాటలు, నీ వెనకుండే నీ ఎక్స్ మినిస్టర్లు అయితే నేను ఎమ్మెల్యేలు నీ మాటలకి ఎదురుగుండా ఛానల్ కెమెరా సైడ్ చూడకుండా తల ఉంచుకొని లోపల లోపల నవ్వుకుంటున్నారు నీ మాటలకి. నాకైతే నా చెప్పుతో నేను పటా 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 కొట్టుకోవాలనిపించిందండి ఆ ఛానల్ చూసిన తర్వాత. కాబట్టి నీ మాటలు ప్రజలు విస్మరించరు. రెండోది, నువ్వు చేయదలుచుకుంటే నీ ప్రభుత్వంలో కొన్ని వేల మంది దళితులు, మైనార్టీలు, బీసీలు ఎంతో మంది నీ పార్టీ నాయకుల చేత చంపబడి ఉండాలండి. వాళ్ళ కుటుంబాలు ఉండాలి కదా, వాళ్ళ లిస్టు తీసుకొని వాళ్ళ ఇళ్ళకి పోయి ఏదో ఒకటి చెయ్యాలి కదా నువ్వు, ఓదార్పు వాళ్ళ ఇళ్ళకు పో. తర్వాత నీకు ఒకటేనండి నేను చెప్పబోయేది, నువ్వు ఏది పట్టినా క్రిమినల్ ఆలోచనలే నువ్వు. నీకు ఒక పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు అని ఒక పీపీ గారు ఉన్నారండి. నువ్వు ఒక పని చేయండి మీరు, ఎందుకంటే ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్లో జైళ్ళంతా కొన్ని సంవత్సరాలుగా బెయిల్ రాక ఖైదీలు నానాయాతన పడుతూ ఇబ్బంది పడుతున్నారు. నీకున్నాడు కదా పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఆయన ద్వారా వాళ్ళందరికీ బెయిల్ ఇప్పించేసి, ఎందుకంటే మన చంద్రబాబు నాయుడు ఇప్పటికే ఖజానా చాలా ఖాళీ అయిపోయి ఇబ్బంది, కొత్త జైలు కట్టించాలంటే ప్రస్తుతం ఇబ్బంది. నువ్వు మీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ద్వారా వాళ్ళందరికీ బెయిల్ ఇచ్చి బయటికి పంపిస్తే నీ పార్టీ మొత్తం మళ్ళీ జైలుకు పోవాలండి. జైలుకు పోవాలంటే అక్కడ ఖాళీ కావాలి, లేకపోతే ఇరుకుల వాళ్ళు అక్కడ ఉండలేరండి. కాబట్టి నువ్వు తెలుసుకో ఇంకనైనా. ఇక రేపు నీకు ఓదార్పు యాత్రకి నీ తల్లి దూరమైంది, నీ చెల్లి దూరమైంది, నీకెవరు కూడా నీ ఎంట వచ్చేవాళ్ళు ఉండరు. ఇంకా మేడం గారు ఉండారు కదా, భారతిరెడ్డి గారు, ఆమె ఎంట పెట్టుకొని తిరగాల్సిందే నువ్వు, అంతకు మించి నీకేమీ లేదు. ప్రజలు కూడా నిన్ను హర్షించరు. ఈ రోజైతే నెల్లూరు పట్టణంలో నువ్వు ఇవాళ హెలికాప్టర్లో వస్తే ప్రజలంతా కూడా వ్యాపారస్తులు చాలా సంతోషంగా ఉండారండి. నేను మధ్యాహ్నం టౌన్లోకి పోయినా, ఎందుకంటే గతంలో నువ్వు వస్తున్నావంటే ఇప్పుడు దర్గా మెట్టలు జైలు అనుకోండి, కోవూరు వరకు అంగళేం తీయటానికి ఇలా మూసేయాల, ట్రాఫిక్ జాము, అంత ఇబ్బంది పడేవాళ్ళు. చెట్టు చూస్తే చెట్టు నరికేయాల నువ్వు వచ్చినావంటే. ఇవాళ పచ్చని చెట్టు కానీ వ్యాపారస్తులు కానీ ఎంత ఆనందంగా ఉండాలంటే అది చెప్పని తరం కాదండి. కాబట్టి ఇంకా నీకు ఎన్ని వేస్ట్, ఎందుకు ఇక్కడికైనా కూడా నువ్వు విరమించుకొని నీ పార్టీని మూత చాప చుట్టినట్టు చుట్టి సంకలా పెట్టుకుంటే గౌరవంగా ఉంటావు, లేకపోతే మాత్రం నీకు వేస్ట్ అని కూడా నేను తెలియజేసుకున్నాను. ఫస్ట్ ఇవాళ మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టావు, మా ప్రభుత్వంలో ఏమీ దాడులు జరగటం లేదు, చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత నేను మొదలైంది అంటున్నావు. అది ఎంత సిగ్గుసేటుగా ఉంది. నీ ఎలకుందో లోపల లోపల నవ్వుకుంటున్నారు, పక్క నవ్వితే నువ్వు వాళ్ళని కింద పడేసి పైన పడేసి ఆడకొడతావని భయంతో ఛానల్స్ అవి చూడలేక లోపల లోపల నవ్వుకుంటున్నారు. నువ్వు తర్వాత చూసుకో, నువ్వు మాట్లాడిన మీడియాది నీకు ఎట్టా వస్తుంది, వెనకుండే వాళ్ళు ఏ విధంగా ఉండాలని. చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కటి చట్టపరంగా చట్టం తన పని తను చేసుకుపోద్దని కక్ష సాధింపులు అనేది ఆయన దగ్గర లేవండి. ఆయనే కాదు, deputy C M of Andhra Pradesh Pawan Kalyan గారు కూడా చెప్తా ఉంటాడు, ఏదైనా చట్టపరంగానే పోవాలి కానీ గత ప్రభుత్వం చేసినట్టు చేసి మనం ప్రజల దగ్గర మనం ఎంతో ఈ రోజు ప్రజలు ఆదరిస్తా ఉన్నారు, వాళ్ళని నమ్మకాన్ని ఒమ్ము చేయకూడదని ఒక తప్పిస్తా ఉండారు వాళ్ళిద్దరూ. ఇక మీకు కానీ మీ పార్టీ వాళ్ళకి ఈ పార్టీ వాళ్ళని విమర్శించే అర్హత లేదు. దయచేసి ఇంకనైనా మీరు సైలెంట్ గా ఉంటే ప్రజల్లో ఆయన చెప్పినట్టుగా అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజా గారు చెప్తూ ఉంటారండి ఛానల్లో, రెండు వేల ముప్పై తొమ్మిది కన్నా మా అన్నని ఒక కనీసం ప్రతిపక్ష హోదా కన్నా గెలిపించుకోవాలని నేను తప్పిస్తా ఉన్నానంటాడు. కాబట్టి నువ్వు గౌరవంగా ఉంటే రెండు వేల ముప్పై తొమ్మిది కన్నా నువ్వు ప్రతిపక్ష హోదా నీకు వసద్దని కూడా ప్రజలందరూ అనుకుంటున్నారు. దయచేసి అసలు కొంచెమన్నా ఎప్పుడన్నా మీరు ఏదో ఒక ప్యాలెస్లో కూర్చొని రాజ్యాంగము దాని గురించి కొద్దిగా ఎక్కువ చదవటం నీ వల్ల కాదులే. నీ మైండ్ ఏంటంటే ఎప్పుడో పికిల్ మైండ్ నీది. ఈవీఎంలు పగలగొట్టడం తప్పు కాదంటున్నావంటే ఇక ఏమనుకోవాలి నిన్ను? నీ ఓటు ప్రజలు నీ మాయ మాటలు నమ్మి నిన్ను ముఖ్యమంత్రి చేసుకునే దానికి ప్రజలందరూ ఇందాక నేను చెప్పుతో కొట్టినట్టు వాళ్ళు కూడా మేధావులు చెప్పుతో కొట్టుకునే పని. ఈవీఎంలు పగలగొడితే తప్పు లేదా? ఆ ఏందా మాటలు? బయటకు వచ్చి మహిళల మీద దాడులు చేస్తేవి, ఇన్నిన్ని చేస్తేవి. నువ్వు రెండోది అనంతబాబుని చూస్తే నీ పక్కలో కూర్చొని ఏనాడన్నా వాళ్ళని నువ్వు ఇవాళ చంద్రబాబు నాయుడు కదా కొలికపూడి శ్రీ శ్రీనివాసరావుని మందలిచ్చినట్టు ఏ రోజైనా వాళ్ళని మందలిచ్చినవా? ఒక ఆయన హిందూపురంలో ఎంపీ గారు ఆయన చూసేటట్టే ఓవరాడేసుకుంటుండే. ఏ ఒక్కరి రాష్ట్రం సిగ్గుపడి మహిళలు కూడా తలదించుకునేటట్టుగా నీ ప్రభుత్వంలో ఉంటే నువ్వు ఈవీఎంలో తప్పు కాదంటున్నావంటే నీ నాలెడ్జ్ ఏమనుకోవాలని ప్రజలు అనుకుంటున్నారు. చూడండి, ఈ రోజు ఒక జైల్లో శిక్ష పడి పద్నాలుగు రోజులు రిమాండ్ లో ఉంటే ఆయనకి స్వాగతము ఫ్లెక్సీలు కట్టడం అంటే అసలు ఏంది ఇది? ఈ సంస్కృతి ఎక్కడికి పోతుందని ప్రజలు కూడా ఆలోచిస్తున్నారని ఈ రోజు ఈ వ్యవహారం దూషించారు. ఫ్లెక్సీలు కట్టము, స్వాగతాలవా, ఏంది అసలు, ఎక్కడికి తీసుకుపోతున్నావు? ఇంకా నన్ను తెలుసుకో దయచేసి. ఇది పిచ్చి పిచ్చి వేషాలు వేయద్దని కూడా నేను తెలియజేసుకుంటున్నానండి. మాజీ ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా సీనియర్ నాయకుడు యనమల నాగేశ్వరరావు, బ్రాకెట్ లో నెల్లూరు యనమల.